ఏపీ ప్రజలను సీఎం chandrababu వెన్నుపోటు పొడిచారని సంచలన ఆరోపణలు చేశారు రాప్తాడు మాజీ mla thopudurthi prakash reddy. ప్రజలకు ఇచ్చిన హామీలను chandrababu ఏమాత్రం అమలు చేయటం లేదని మండిపడ్డారు. రాష్ట్ర ప్రజానికానికి chandrababu చేసిన మోసం, వెన్నుపోటు వివరించేందుకే ఈ నెల నాలుగున వెన్నుపోటు దినంగా పాటిస్తున్నామని మాజీ ఎమ్మెల్యే తెలిపారు. ఇక అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వెన్నుపోటు దినంగా పాటిస్తున్నామని చెప్పారు. ఇక ఈ మేరకు అనంతపురంలో వైసీపీ కార్యాలయంలో పోస్టర్ రిలీజ్ చేసి ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి.
ప్రజలకు వెన్నుపోటు పొడుస్తూనే వస్తున్నారు, మోసం చేస్తూనే వస్తున్నారు. ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చకుండా ప్రజల్ని మోసం చేశారు, వంచినారనేటువంటి ఒక బాధ వ్యక్తమవుతున్న తరుణంలో, వెన్నుపోటుకు గురైనామన్నటువంటి బాధ ప్రజల్లో వ్యక్తమవుతున్నటువంటి తరుణంలో మా ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల నాలుగవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినంగా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా రాప్తాడు నియోజకవర్గంలో కూడా ఆ రోజు ప్రజలనందరినీ కూడా సమీకరించి బాధితులందరూ కూడా ఈ ఈ సంవత్సర కాలంలో జగనన్న ఇచ్చిన పథకాలను అవి కూడా పోగొట్టుకున్న బాధితులందరినీ కూడా ఉద్దేశించి మాట్లాడడం జరుగుతుంది. రాప్తాడులో నాకు తెలిసినంత వరకు రాప్తాడు నియోజకవర్గంలో అమ్మఒడి తీసుకున్న వారు కానీ, ఆసరా ద్వారా లబ్ధి పొందిన వారు కానీ, రైతు భరోసా ద్వారా లబ్ధి పొందిన వారు కానీ, చేయూత ద్వారా లబ్ధి పొందిన వారు కానీ, నేతన్న నేస్తం ద్వారా లబ్ధి పొందిన వారు కానీ వేల సంఖ్యలో ఉన్నారు. ఈరోజు వారికి దిక్కు లేదు, దారి లేదు, తెన్ను లేదు. తెలుగుదేశం ప్రభుత్వము ఈ రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడుస్తూనే వస్తున్నారు, మోసం చేస్తూనే వస్తున్నారు.
బీఆర్ఎస్.